అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. అలాగే మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం 50 సంవత్సరాల పెన్షన్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేశారు. ఈ అప్లికేషన్ అనేది మీరు తీసుకుని మీకు తగిన ఈ పత్రాలు ఏవైతే మనకు 3 రకాల పత్రాలు అనేటివి పెట్టి మీరు కనుక తప్పకుండా ఈ యొక్క పెన్షన్కు దరఖాస్తు చేసుకుంటే మీ యొక్క దరఖాస్తులు అనేది పరిశీలించి మీకు అందరికీ కూడా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తారండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. అంతేకాకుండా సెప్టెంబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పింఛన్లు కూడా అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, లైక్ బటన్ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేసినట్లయితే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఈ బాణం గుర్తు పైన ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాటిపైన నొక్కితే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కొద్దిసేపటి క్రితం నుంచి కూడా మనకు ఈ కేబినెట్ మీటింగ్ అయితే జరుపుతుందన్నమాట. ఈ కేబినెట్ మీటింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొన్ని కీలక అంశాలపైన అయితే చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతోంది. అందులో కూడా ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఇది 50 ఏళ్ళకే మనకు పింఛన్ ఇస్తున్నారు కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. కాబట్టి పూర్తి సమాచారం మీకు అందరికీ కూడా అందిస్తాను. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకుంటున్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇక కొంతమందికి పెన్షన్ల పంపిణీలో బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే 50 ఏళ్ళు మనకు చాలా మంది ఏంటంటే అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వం దృష్టికి రావడంతో వారి పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేయాలని, అటువంటి వారిని గుర్తించి వారి పెన్షన్లు అయితే రద్దు చేయాలని కూడా ఏపీ cm Chandrababu Naidu గారు ఆదేశించి ఉన్నారు. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్లు అయితే చాలా వరకు కూడా రద్దు చేయబడతాయి. ఎందుకు అంటే అర్హత ఉన్న వారికి కాదండి, అర్హత లేని వారికి. ఎవరైతే నిజమైనటువంటి అర్హులకు పెన్షన్లు అందడం లేదండి, అది బాధ. దీనివల్ల ఏంటంటే మనకు ఎవరైతే బోగస్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు తీసుకుంటున్నారో, అంటే మనుషులంతా బాగానే ఉంటారు, చెవుడని లేకపోతే ఒక వేలు కట్ అయిపోయినా ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే సర్టిఫికెట్లు తీసుకున్నారు. అది కూడా ఎక్కువ పర్సంటేజ్ వేసి మనకు 45% నుంచి ఎంత పైన ఉంటేనే మనకు పెన్షన్ ఇస్తారు. ఈ 45% కంటే ఎక్కువగా మనకు ఈ యొక్క సర్టిఫికెట్లో పర్సంటేజ్ అనేది తీసుకుని ఈ బోగస్ సర్టిఫికెట్ల ద్వారా పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి అయితే అప్డేట్స్ అయితే వెళ్ళాయన్నమాట. ఇక ప్రభుత్వం అయితే అధికారులను ఆదేశించి ఉన్నారు. ఇక అధికారులందరూ కూడా ఇటువంటి వారిని గుర్తించి వారి పెన్షన్లను రద్దు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లకు సంబంధించి ఈ సెప్టెంబర్ 1వ తారీఖున విడుదల చేసేటువంటి పెన్షన్ల పంపిణీలో భాగంగా చాలా వరకు కూడా పెన్షన్లు అయితే రావు. ఇది మీరు తప్పకుండా తెలుసుకోవాల్సిన అంశము. ఈ లిస్టులో మీరు పేర్లు చూసుకోవాలి. ఇంతకీ మీ పెన్షన్ ఉందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ద్వారా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పటికే మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే ఒకవేళ మీకు పెన్షన్ అనేది ఇన్ఎలిజిబుల్ వచ్చిందంటే, మీకు అర్హత లేకపోతే తప్పకుండా ప్రభుత్వం మీకు నోటీస్ అనేది పంపిస్తుంది. అంటే మీకు పలానా కారణం చేత మీ పెన్షన్ అనేది తొలగించాము, మీకు ఇక పెన్షన్ నిలిపివేయబడుతుందని ఒక నోటీస్ కూడా పంపిస్తారు ఇందులో. కాబట్టి మీరు లిస్ట్లో ఇక్కడ అక్కడ వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీకు కనుక పెన్షన్ రాకపోతే, మీకు కనుక అర్హత లేకుంటే ప్రభుత్వమే నేరుగా మీకు ఈ యొక్క మనకు నోటీస్ అనేది పంపించి మీ పెన్షన్ అనేది తీసివేశాము అని చెప్తుందనమాట. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇక చాలా మందికి పెన్షన్లు అయితే రావండి. ముఖ్యంగా నేను చెప్పినట్టుగా వికలాంగుల పెన్షన్లు అయితే చాలా వరకు కూడా రద్దు చేయబోతున్నారు. ఇది మనకు పెన్షన్ల రద్దుకు సంబంధించి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలని చాలా మంది అడుగుతున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త అప్లికేషన్లు అనేది విడుదల చేశారు. ఈ కొత్త అప్లికేషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకుంటున్నారో వారు వారి వాళ్ళ బంధువులకు కానీ వీళ్ళకు అందరికీ కూడా చెప్పండి. ఎందుకంటే మనకు ఇప్పుడు cm Chandrababu Naidu గారు గతంలో ఉన్నటువంటి పెన్షన్ వయసును కాస్త 60 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ వరకు తగ్గించారు. ఇది అందరికీ వర్తించదండి. కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు మాత్రమే ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్ అనేది వర్తిస్తుంది. మిగిలిన వారందరికీ కూడా, అంటే మిగిలిన వారు ఎవరు లేరులేండి, వైసీ ఓసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రం 60 ఏళ్ళకే పెన్షన్ ఇస్తారు. ఓన్లీ బీసీలు, ఎస్సీ, ఎస్టీలకైతే 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇక ఆయన చెప్పినట్టుగానే మనకు ఈ యొక్క 50 ఏళ్ల పెన్షన్కి సంబంధించి కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు 1వ తారీఖున. మీరు 1వ తారీఖు నుంచి కూడా పెన్షన్లకు సంబంధించి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా 3 పత్రాలు అనేది తప్పనిసరిగా ఉండాలండి. మీ వయసును నిర్ధారించేటువంటి ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా మీకు 50 ఏళ్ళు అనేది నిండి ఉండాలన్నమాట. ఈ 50 ఏళ్ళు ఎవరికైతే ఉంటాయో వారే ఈ పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు అనమాట. అంతేకాకుండా మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ ఇస్తారు, లేకపోతే రేషన్ కార్డు లేకపోతే పెన్షన్ అనేది రాదు. Ration card, Aadhaar card, phone number ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. మీరు పెన్షన్కు దరఖాస్తు చేసుకునే సమయంలో మీకు ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉంటేనే మీరు పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు దరఖాస్తులు చేసుకోండి పెన్షన్లకు సంబంధించి.
1వ తారీఖున అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. ఇక 1వ తారీఖు నుంచి కూడా మీరు పెన్షన్కు, కొత్త పెన్షన్లకు దరఖాస్తులు చేసుకుంటే మీకు వచ్చే నెల అంటే అక్టోబర్, సెప్టెంబర్, అక్టోబర్ నుంచి కూడా, అంటే 1వ తారీఖున పెన్షన్లు ఇస్తారు కదా, తర్వాత వచ్చే నెలలో మీకు అక్టోబర్ నుంచి కూడా కొత్త పెన్షన్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అలాగే ఇప్పటికే పెన్షన్లు పొందుతున్న వారందరికీ కూడా పెద్ద అలర్ట్ అండి. ఎందుకంటే ప్రతి నెల కూడా కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఇస్తుంది పెన్షన్ల పంపిణీకి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు పెన్షన్లు తీసుకోకుండా. ఈ నేపథ్యంలో మనకు 1వ తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా దూర ప్రాంతాల్లో లేకపోతే బయట ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా మీరు 1వ తారీఖునే మీ యొక్క గ్రామానికి వచ్చి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి. లేకపోతే మీకు మళ్ళీ కూడా వచ్చే నెలలో తీసుకుందాంలే అనుకుంటే మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ వెళ్ళిపోతుంది. అక్టోబర్ నెల పెన్షన్ మాత్రమే మీకు రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా మీరు ఎక్కడున్నా కూడా సెప్టెంబర్ 1వ తారీఖున మీరు మీ గ్రామానికి వచ్చి, అంటే ముందు రోజే 31వ తారీఖునే మీరు మీ యొక్క ఊరికి వెళ్ళి ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుంది. కాబట్టి 1వ తారీఖు నుంచి కూడా మీరు పెన్షన్లు అయితే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ కూడా వచ్చే నెలలో పెన్షన్ అయితే 2 నెలల పెన్షన్ కలిపి ఎవరు ఎప్పటి నెల పెన్షన్ అప్పుడే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పెన్షన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా కొత్త పెన్షన్లకు కూడా దరఖాస్తు చేసుకోండి. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను.